సింహరాశి వారికి క్షేత్ర దర్శనం అనూహ్యంగా జరుగుతుంది. ఊహించని విధంగా క్షేత్ర దర్శనాలకు వెళ్ళడం, కాస్త మానసికంగా శారీరకంగా అలసట శ్రమ అనిపించినప్పటికీ కూడా ఆ క్షేత్ర దర్శనం యొక్క మహిమ, అక్కడి యొక్క సత్ఫలితము మిమ్మల్ని విశేషంగా కాపాడుతుంది. స్పెక్యులేషను, ఈ షేర్స్ రంగంలో ఉండేటువంటి వారు ఆర్థికంగా కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. మీ మీ శక్తికి మించి ముందుకు వెళ్లకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆర్థిక రంగంలో ఉన్నవారు, కాంట్రాక్ట్ రంగంలో ఉన్నవారికి చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ చాలా విశేషంగా క్లియర్ అవుతాయి వాళ్ళకి. అలాగే లోహ వ్యాపారంలో ఉన్న వారికి అనుకూలమైనటువంటి సమయం, కళారంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలమైనటువంటి సమయము నడుస్తున్నది. విద్యార్థులకు కొంచెం శ్రమించవలసి వస్తుంది, కానీ ఇబ్బంది లేదు. కాస్త శారీరక శ్రమ ఉన్నప్పటికీ మీరు అనుకున్నటువంటి టార్గెట్లు మీరు రీచ్ అవ్వగలుగుతారు. అంతేకాకుండా గవర్నమెంట్ రంగంలో, ముఖ్యంగా రక్షణ రంగంలో ఉన్నటువంటి వారి యొక్క పరిశోధనలకి విలువ పెరుగుతుంది. వారి మాటకు నిబద్ధ వారి నిబద్ధతకు వారి మాటకు గౌరవం పెరుగుతుంది. అంతేకాక ఈ సంవత్సరము పత్రిక ఈ కళారంగంలో ఉండేటువంటి వారికి చాలా విశేషమైనటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కొద్దిగా మానసికమైనటువంటి ఆలో ఆందోళనలు, అలజడులు ఉన్నప్పటికీ అవి మాసాంతానికి సుఖంగా అవి పరిష్కృతం అవుతాయి. మీరందరూ సంతోషంగా ఉంటారు. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ఆంజనేయ స్వామి వారి ఆలయంలో పదహారు ప్రదక్షిణలు చేసుకోవడం కానీ, లేదా ప్రతి శనివారము చక్కగా నవగ్రహాలకి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేస్తూ ఆంజనేయ స్వామి వారికి వడమాల వేయించటము చాలా విశేషమైనటువంటి సూచన. ఈ పరిహారాలను ఆచరించి ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలతోటి సంతోషంగా ఉండాలని మా ప్రార్థన.